హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేను ఈరోజు ఏం చేస్తాను అనుకుంటున్నా, మక్కగారెలు చేస్తాను ఫ్రెండ్స్. మక్కగారెలకు కావాల్సిన పదార్థాలు ఏంటి? మక్క అంకులు, మక్కలు ఒలవాలి. మక్కలు అయితే వద్దాం ఫ్రెండ్స్. ఇగో ఇలా అయితే మక్కలు ఒలుసుకుందాం. అన్ని ఒలిచినాకనైతే చూపిస్తాను నేను ఎలా ఒలవాలి ఏందన్నది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మరి అయితే మనం మక్కలు అయితే మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ అయితే పట్టుకోవాలి. మక్కలన్నీ అయితే మిక్సీ పట్టుకున్నాక బరక బరకగా పట్టాలి, మరీ మెత్తగా కాదు, టేస్ట్ ఉండయి. ఇగో ఇలా అయితే పట్టుకోవాలని నేను ఒక ఒకసారి అయితే పట్టాను, ఒక వాయి పట్టాను. ఇగో ఇట్లా ఈ పిండి అయితే ఇలా ఉండాలి. ఇవి కూడా మిక్సీ పడదాం. మరి ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసుకోవాలని, ఎందుకంటే వాటర్ వేసుకుంటే తొందరగా మిక్సీ అవుతుంది, మెత్తగా అవుతాయి అండి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే పిండి పట్టు అయిపోయిందండి. ఈ పిండి అయితే అంతా ఇంట్లో జార్లోకి ఎత్తుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఇంట్లో అయితే కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డ అన్నీ వేసి అయితే గారెలు వేయాలంటే సూపర్గా వస్తుంది. ఎలా చేద్దామా మరి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మక్కలు మిక్సీ పట్టాను కదా, ఇలా అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఇంట్లో అయితే కొత్తిమీర కట్ చేసుకున్నాను. కొత్తిమీర వేసుకోవాలి, కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ అయితే వేసిన. ఇంట్లో కొంచెం ఎల్లిపాయ కూడా దంచేయాలి. ఎల్లిపాయ చూడండి ఫ్రెండ్స్, ఎల్లిపాయ పేస్ట్ అయితే చూడండి, దంచ కచ్చపచ్చ దంచ నేను. ఇవైతే వేసినాక ఇలా కొంచెం ఉప్పు కారం వేసి కూడా కలపాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సాల్ట్ వేద్దాం. మరి మనం ఎంత మనం ఎంత టేస్ట్కి సరిపడినంత, నేనైతే కొంచెం సాల్ట్ ఎక్కువనే తింటాం, మేము కారంలో వేసుకోం కాబట్టి. నేనైతే ఇప్పుడు నేను వేసిన. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి, మగ్గర్లకు ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం స్పైసీ కోసం కారం కూడా వేసుకోవాలండి, ఒక స్పూన్ వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి వేసినాం కాబట్టి, లేకపోతే బాగా కారం అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం వంట సోడా తెలుసు కదండి, వంట సోడా అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి, అది మన ఇష్టం అండి. నేనైతే కొంచెం వేస్తున్నా. ఇప్పుడైతే మొత్తం కలపాలండి ఇది. ఇప్పుడైతే మొత్తం కలుపుకోవాలి మంచిగా. మంచిగా కలిపి గారెలకైతే పిండి రెడీ చేసుకోవాలి. సూపర్గా ఉంటాయండి మక్క గారెలు చేసుకుంటే. చాలామందికి తెలియదు ఆంధ్ర సైడు, మా అక్క వాళ్ళు ఉంటారు అక్కడే ఆంధ్రాలో. మా అక్క అయితే ఏంటి చెల్లి అంటది, కొంతమందికి తెలియదని మాకైతే తెలుసు కాబట్టి తెలియని వాళ్ళు చేసుకుంటారని నేనైతే వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, ఒకసారి చేసుకొని తినండి, టేస్ట్ ఎలా ఉన్నాయో తిన్నాక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కంకులు అంతటా దొరుకుతాయి కదా, ఇప్పుడైతే సీజన్ అని ఏం లేదు, కంకులు ఎప్పుడైనా దొరుకుతున్నాయి. పిండి కలుపుతుంటే ఆ సువాసన అయితే కమ్మదనం అయితే ఏర్పడుతున్నాను. నాకైతే మగ్గరలు బాగా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం కలుపుకున్నాను కదా, ఇలా అయితే కవర్ పెట్టాను కదా, దీని మీద ఒత్తుకోవాలి. మనం అయితే ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆయిల్ పోసి గ్యాస్ అంటించుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నా నేను, కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే గారెలు మునిగి అంత ఉంటే గారెలు మంచిగా ఫ్రై అవుతాయి, మంచిగా కాలుతాయి, మంచిగా ఉంటాయి టేస్ట్ అయితే. కొంచెం నూనె పోసుకొని చిన్న చిన్న వేయద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంతమంది గింతంత నూనె వస్తారు, అల్లదల్లనే చేస్తారు, అవి మంచిగా కాలాయి మంచిగా ఉండయి కూడా.
నేనైతే ఇలా చేస్తే ఫ్రెండ్స్, మీరైతే ఇలానే చేయండి నేను చెప్పినట్టు, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఒక పిండి ముద్ద తీసుకోవాలండి. పిండి ముద్ద తీసుకొని ఇట్లా అయితే కవర్ మీద వేసి ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే హోల్స్ పెట్టుకోవడం వల్ల గారెలు అయితే మంచిగా ఫ్రై అవుతాయి అండి. ఆ హోల్స్ మధ్యలోకి వెళ్ళి ఆయిల్ అనేది గారెను మొత్తం పీల్చుకొని మొత్తం లోపల కూడా మంచిగా పచ్చిగా ఉండకుండా మంచిగా డీప్ ఫ్రై అవుతుంది. మనం అయితే వడలు లెక్కలు వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడైనాక ఆయిల్ వేసుకోవడమే అండి. ఇప్పుడైతే గారెలు ఇలా వేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడెక్కింది కదా, ఇప్పుడైతే గారెలు ఇలా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, ఒక నాలుగు వేసుకోవాలి. ఆయిల్ బట్టి వేసుకోవాలి. ఎక్కువ వేసినాం అనుకో ఒకటికొకటి అంతకపోయి మంచిగా ఉండే గారెలు అయితే. నేనైతే ఒక నాలుగు వేసానండి. మరొక నాలుగు తయారు చేసుకుందాం. అవి కాలే లోపు అయితే మరొక నాలుగు తయారు చేసుకుంటే మనకైతే ఈజీగా ఉంటుందండి వేసుకోవడానికి అయితే. నేను అన్నీ ఎట్లా నేర్చుకున్నాను అనుకుంటారా ఫ్రెండ్స్? చిన్నప్పుడు అయితే మా అమ్మ చేస్తా అంటే మా అమ్మ దగ్గర ఉండి పక్కకుండా అయితే అన్నీ నేర్చుకునేదాన్ని. అనేది మా అమ్మ అత్తగారింటి పోయినాక ఎవరు చేసి పెడతారు బిడ్డ నీకు, అందుకే అన్నీ నేర్చుకోవాలని మా అమ్మ అయితే అన్ని పనులు నేర్పించింది ఫ్రెండ్స్. మా అమ్మ అదృష్టం ఏంటో కానీ మా అమ్మ వల్ల నేనైతే అన్ని పనులు నేర్చుకున్నా. ఎవరినైతే ఎక్కువ హెల్ప్ అడగకుండా ఇలా అయితే నేర్చుకున్నా ఫ్రెండ్స్. మా ఆయనకైతే చేసి పెట్టడానికి అదృష్టం దక్కింది. అదంతా మా అమ్మ నేర్పించిందండి. చూడు గారెలు అయితే చూద్దాం, మనం అయితే మెల్లగా కదిలిద్దాం. ఇప్పుడైతే గారెలు రెడీ అయినాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే గారెలు ఆల్మోస్ట్ అయిపోయినాయి. గారెలు షేపులు మారినాయి ఏందనుకుంటారా ఫ్రెండ్స్? ఫస్ట్ ఫస్ట్ వాయి కదా ఇలానే ఉంటుంది. ఇప్పుడు సెకండ్ వేసే వాయి అయితే సూపర్గా వస్తుంది, చూద్దాం మరి. అది కూడా ఆయిల్ అంతా వడిసేరాక ఇలా పట్టాలి, లేకపోతే ఆయిల్ అంతా ఇందులోనే ఉంటుంది. పక్కకు సైడ్ పట్టుకుంటే ఆయిల్ అంతా అడిసిపోతుంది. ఇప్పుడైతే ఇందులో వేసిన మరికొన్ని గారెలు అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చూడండి, నేను గారెలు చేస్తే చాలామంది తింటారండి. నా గారెలు టేస్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మా వాళ్ళే, వేరేటోళ్ళు కాదు. కానీ బాగున్నాయని చెప్పారు, ఎందుకో తెలియదు, కానీ తింటారు. కానీ అది కూడా సంతోషమే అండి, తిన్నా పర్వాలేదు, నా వాళ్ళే కాబట్టి నేనైతే చేసి పెడతా వాళ్ళకు. నాకు అలా ఇష్టం ఉండడం. చూడండి మరికొన్ని అయితే అలా వేసుకోవాలి మనం, ఇట్లా అయితే చెయ్యాలి. ఇంకా కొన్ని కూడా అలానే చేసుకుంటే మనం వేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. మక్కర్ల టేస్ట్ అంటే మునుపైతే ఒకప్పుడే దొరికేటి సీజన్లో, ఇప్పుడైతే ఎప్పటికి దొరుకుతున్నాయి అండి. కళ్ళకు మంచిది అంటారు చాలామంది అయితే మక్కంకులు తింటే. ఒకప్పుడు అయితే ఇవి తినద్దు మంచిది కాదనేటోళ్ళు, ఇప్పుడైతే సైన్స్ ప్రకారం అయితే అన్నీ తెలుస్తున్నాయి కదా, ఏది తింటే మంచిది ఏది తినకపోతే మంచిది అని. దానివల్ల అయితే ఇప్పుడు బెనిఫిట్ ఉందండి. స్వీట్ కార్న్ కానీ ఇవి కానీ తినడం వల్ల సూపర్గా ఉన్నాయి. ఇప్పుడైతే ఇవి కదిలిద్దామండి సైడ్కు. ఏంటో గారెలు గిలా అవుతున్నాయి అలా నేను ఏరికోరి వేసుకుంటారు రాములో. చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంది కదా. వీటిని అయితే రెండు వైపులా తిప్పుకోవాలి. తిరగండి ఫ్రెండ్స్, ఎందుకు తిరగట్లే మీరు? నా ఫ్యాన్స్ ముందు పరువు తీస్తారా ఏంటి? చూడండి ఫ్రెండ్స్, నా పరువు తీసేటట్టే ఉన్నాయండి. ఎన్నోసార్లు వేసినా కానీ ఇలా రాలే. ఇలా అయితే అంత అతుకుతాను ఎందుకు పిండి కొంచెం మక్కలు అయితే లేతగా ఉన్నాయండి. కొంచెం కంకులకు ముదిరినయే తెచ్చుకోవాలి మనం. ముదిరినవి తెచ్చుకున్న గారెలు అయితే సూపర్గా ఉంటాయి.
చూడండి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా తీస్తున్నా కదా, ఆయన ఇంకొక వాయి అయితే ఇద్దాం. అన్నీ ఇలానే చేసుకోవాలి, ఆయిల్ అయితే అస్సలు ఉంచొద్దండి, మొత్తం ఆయిల్ అయితే అడిచిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్ని గారెలు అయితే ఇలానే వేసుకుంటే సింపుల్గా ఉంటాయి. మనం తీసుడుతోనే చేయకుండా చేసి పెట్టినాం అనుకో తొందర వేయచ్చు, టైం కూడా సేఫ్ అవుతుందండి ఇలా అయితే. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గారెలు ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇద్దాం ఫ్రెండ్స్ గారెలు అయితే. ఇంకా స్వీట్ కూడా ఉన్నాయి చేద్దాం, కానీ అవి చూపిస్తా తర్వాత షార్ట్ వీడియోలో చూపిస్తా. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, చేసిన గారెలు అయితే గారెలు అయితే కంప్లీట్ అయినాయి. వేడి వేడి గారెలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. నచ్చితే అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ ఛానల్ పెడతాను కదా, చూడండి స్కిప్ చేయకుండా ఎలా చేసుకోవాలో టేస్ట్ గారెలు అయితే మీకు తెలిసిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితేనైతే చేసుకొని తినండి ఫ్రెండ్స్. నేను తింటున్నా, సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.